హలో, హాయ్ ఎవ్రీవన్, మీ గుండా నాయక్ యువరాజ్, మరిపెడ హెడ్ క్వార్టర్ అండి. సఫల్ భీష్మ ఎస్ఓ అండి. సఫల్ భీష్మా 36. ఇవాళ డేట్ వచ్చేసి 5వ తారీఖు 3వ నెల 2025 అండి. మన గేట్ కారేపల్లి గంగారాం తండా, మన యువ సైంటిస్టు మన పురుషోత్తగూడెం దగ్గర చనిపోయారుగా, అదే తండలో రేపు 6వ తారీఖు 3వ నెల 2025 రోజున రేపు మార్నింగ్ 6 గంటల నుండి స్టార్ట్ అవుతుంది సఫల్ భీష్మా 36 ఫీల్డ్ అని. మీరు ఎవరైనా సరే, మన డీలర్లు కానీ రైతులు కానీ ఎవరైనా కారేపల్లి రావచ్చండి. కారేపల్లి రండి మీరు సఫల్ భీష్మా 36 ఫీల్డ్ చూడడానికి. డీలర్లు మీకు అందరికీ నమస్కారం. మీరు దయచేసి నా మాట విని సఫల్ భీష్మా 36 ఫీల్డ్ను చూడడానికి రాగలరు నా మనవి. సఫల్ భీష్మా 36 బాగుందండి, వెరైటీ చాలా బాగుంది. కాయలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. అస్సలు సఫల్ భీష్మా 36 అనేది కాయలు పొడవుటి కాయలు, కలర్ ముదురు క్వాలిటీ, చిక్కటి కాపు, ఎత్తు పెరిగే చెట్టు, కాయ గింజ శాతం ఎక్కువ, అధిక దిగుబడి ఎకరానికి వచ్చేసి 35 నుండి 40 క్వింటాలు వస్తుందండి. ఈ సిచ్యువేషన్లో నల్లిని తట్టుకునే శక్తి గల విత్తనం సఫల్ భీష్మా 36 అండి. సఫల్ భీష్మా 30 కాయలు కాసి ఈ మండలు ఎలా ఒరిగాయో మీరు చూడండి. బీభత్సమైన కాయలు. మన గంగారాం తండా భుక్యా రాములు గారి తోట ఇది. రేపు 6వ తారీఖు 3వ నెలలో, రేపు 6వ తారీఖు 3వ నెల 2025 రోజున రేపు ఉదయం 6 గంటల నుండి ఫీల్డ్ స్టార్ట్ అవుతుందండి. మీరు ఎవరైనా తప్పకుండా రండి. సఫల్ భీష్మా 36 రైతు భుక్యా రాములు, గంగారాం తండా, సఫల్ భీష్మా 36 అండి. మన భుక్యా రాములు గారి తోట అండి ఇది. ఈ తోట వచ్చేసి 2 ఎకరాలు వేయడం జరిగింది. కానీ తోట వచ్చేసి బీభత్సమైన కాపు, అసలు మామూలుగా కాదండి. ఎవరైనా ఈ తోటను చూసినట్లయితే మతిపోవాల్సిందే. సఫల్ భీష్మా 36 అండి. గంగారాం తండా, మన కారేపల్లి గంగారాం తండా, భుక్యా రాములు గారి తోట. రేపు ఉదయం 6 గంటల నుండి ఫీల్డ్ స్టార్ట్ అవుతుందండి. 6వ తారీఖు 3వ నెల 2025 అండి. మీ యువరాజ్ గుండా నాయక్, 9000506034 అండి. సఫల్ భీష్మా SO. Thank you.